ఫ్రెండ్స్, నా పేరు కుమార్, మీరు చూస్తున్నారు NG mill Tech YouTube channel. ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు రబ్బర్ షెల్లర్ యొక్క పూర్తి ప్లాంట్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాకుండా రబ్బర్ షెల్లర్ లో మనం ఇది ఎంత, ఈ టోటల్ బడ్జెట్ ఎంత అవుతుంది అసలు ఈ ప్లాంట్ అంతా, నెక్స్ట్ వచ్చేసి ఎంత బడ్జెట్ లో కాకుండా మనకు అవసరానికి తగ్గట్టుగా ఇంకొంచెం తక్కువగా బడ్జెట్ లో అయ్యేటట్టు ఏ విధంగా మనం ప్లాంట్ అంతా చేస్తాం అనేది. సో ఈ రబ్బర్ షెల్లర్ మొత్తం ఎన్ని బడ్జెట్స్ లో ఉంటది, మనకి ఎన్ని రకాల మోడల్స్ ఉంటుంది, నేను మీకు మొత్తం పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చెప్తాను. అంతవరకు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, నేను ఫస్ట్ మనం చూసుకుంటే రబ్బర్ షెల్లర్ ప్లాంట్ అనేది ఈ విధంగా అనేది ఉంటది అనమాట. ఈ రబ్బర్ షెల్లర్ ప్లాంట్ లో మనకి ఒక ఎలివేటర్, డీస్టోనర్, ఇంకో ఎలివేటర్, అలాగే మనకి ఇంకో ఒక రబ్బర్ షెల్లర్, నూకల్ జల్లెడ వస్తుంది అనమాట. సో ఇదంతా ఒక యూనిట్. ఇది 5 HP లోపల అయితే మనకు వస్తది. ఇది వర్క్ ప్రోగ్రెస్ ఎలా ఉండిద్ది అంటే, మనం ఇందులో ధాన్యం వేసుకుంటే ఈ ధాన్యం అనేది మనకి ఇలా తీసుకుని వెళ్ళి డీస్టోనర్ వేయడం జరుగుతుంది. ఈ డీస్టోనర్ ఏం చేస్తుందంటే ధాన్యంలో మట్టి, రాళ్ళు, ఇసుక, దుమ్ము, గడ్డి అంతా శుభ్రం చేసేసి ఈ ఎలివేటర్కి ఇస్తుంది. ఈ ఎలివేటర్ ఏం చేస్తుందంటే మనకి ఈ రబ్బర్ షెల్లర్కి అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ రబ్బర్ షెల్లర్లో మనకి ధాన్యం ముడి బియ్యం కావాలంటే ముడి బియ్యం, పాలిష్ బియ్యం కావాలంటే పాలిష్ బియ్యం ఆడించి మనకి ఈ నూకల జల్లిలోకి అయితే పంపించడం జరుగుతుంది. ఈ నూకల జల్లిలో బియ్యం వేరు, నూక వేరు, చిరునూక వేరు చేయడం జరుగుతుంది. మనకి తౌడు అనేది ఇటు సైడ్ నుంచి వచ్చేస్తుంది, ఓక అనేది ఈ సైడ్ నుంచి వస్తుంది. సో ఈ ప్లాంట్ మొత్తం టోటల్ ఈ విధంగా వర్క్ చేస్తుంది అనమాట. ఈ ప్లాంట్ యొక్క ప్రైస్ వచ్చేసి మనకి 2,60,000 అనేది మనకు అవడం జరుగుతుంది. ఈ యూనిట్ టోటల్ సెటప్ అంతా మీకు వస్తుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రబ్బర్ షెల్లర్ ప్లాంట్ యొక్క పూర్తి వివరాలు, price details and working details. దీని కరెంట్ వచ్చేసి సింగిల్ ఫేస్ కరెంట్ లోనే పనిచేస్తుంది. గంటకి 200 నుంచి 250 కేజీల వరకు అయితే మనం ఆడించుకోవచ్చు. సో ఇది ఈ ప్లాంట్ యొక్క పూర్తి వివరాలు అనమాట. మనం నెక్స్ట్ వీడియోలో ఈ ఎలివేటర్ ఏ విధంగా దేనికి పనిచేస్తుంది అని చెప్పేసి ఇవన్నీ తెలుసుకున్నాం కదా. సో ఈ ఎలివేటర్ తీసేసి ఓన్లీ ఈ డీస్టోనర్ అండ్ ఈ ఎలివేటర్ రబ్బర్ షెల్లర్ ప్లాంట్ వరకు ఎంత ప్రైస్ అయ్యిద్ది దాని వివరాలు, అలాగే ఓన్లీ డీస్టోనర్ అలాగే రబ్బర్ షెల్లర్ ఓన్లీ ఎంత ప్రైస్ అవుతుంది దాని వివరాలు నేను మీకు చెప్తాను. అంతవరకు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.